నమస్తే అండి, కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూసేటవాళ్ళు. ఈ రోజు మనం ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గము రాచర్ల మండలము అనుమలపల్లి గ్రామంకి వచ్చినామండి. రైతు వెంకటరమణ వచ్చి 3.5 ఎకరాల పత్తి సాగు విస్తీర్ణం చేస్తున్నాండి. ఇప్పుడున్న ఈ ఏరియా గిద్దలూరు ఏరియా వాతావరణం, ప్రకాశం జిల్లా వాతావరణంలో అసలు వాన లేకపోవడం వల్ల చాలా ఎక్కువ తామర పురుగు కానీ నల్లి కానీ ఎక్కువ అటాక్ అయిపోయి ఫీల్డ్ అంతా బాగా ఇబ్బంది పెడుతుందండి. రైతు ఏ విధంగా సాగు చేస్తుండు, దాంట్లో ఏ విధంగా పోగొట్టుకున్నాడు రైతు నాడు తెలుసుకుందామండి. మొత్తం తోట వయసు వచ్చేసి 60 రోజుల పంట. 60 రోజుల పంట ఇంత ఎదగడానికి కారణం రైతు వెంకటరమణ అడిగి తెలుసుకుందామండి. రైతు నమస్తే వెంకటరమణ గారు.
యామ వెంకటరమణ, అనంపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. నేను పత్తి 3 ఎకరాల 50 సెంట్లు వేసిన. 2 నెలలు అయింది పంట వేసి. పంట వేసిన తర్వాత 20 రోజులకు దోమ, పేనుబంక, పిండి నల్లి బాగా అన్నీ బాగా ఉన్నాయి.
బాగా ఉండేనా? అంటే మొక్క ఎప్పుడు ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
6 నెలలు 60 రోజులైంది.
60 రోజులు అయింది. ఓకే ఓకే. మీరు 60 రోజులు అయింది కదా, ఎప్పుడు కొట్టినారు మందు? ఎప్పుడు కొట్టినారు? ఎన్నిసార్లు కొట్టినారు దీనికి మందు? ఇప్పుడు మొత్తం వల్ల 60 రోజులకు ఒక్కసారి మందు కొట్టినారు అంతే.
ఒకసారి ఒకసారి కొట్టిన.
అంటే పెట్టి 60 రోజులు అయింది. ఏ టైంలో కొట్టినారు మందులు?
60 రోజులు. ఇప్పటికి 20 రోజులైంది ఒకటి.
20 రోజులు మందు అయింది. అంటే ముందు 40 రోజులు కొట్టినారా?
40 రోజులు.
40 రోజులు అప్పుడు ఏమేమి ఉన్నది తోటకు?
తోటకు పేనుబంక బాగా, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, ఆకు కొద్దిగా ముడుచుకుపోవడం ఇవి చూసి ఈ కొమ్మ తీసుకుపోయి షాప్ దగ్గరికి పోయినా, గిద్దలూరు మణికంఠ
ఓకే ఓకే. ఏ షాపు? గిద్దలూరు షాప్లో వెళ్ళారా? షాప్ మణికంఠ షాపా? ఓకే.
అక్కడికి తీసుకుపోతే అద్వైత చైన్ బూస్ట్,
అతను ఏమి ఇచ్చినాడు? ఓకే ఓకే. ఈ అద్వైత దేనికి? తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక మొత్తానికి పోయిందా ఇది కొట్టడం వల్ల?
తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక మొత్తానికి ఖచ్చితంగా పోయింది. 4వ రోజుకే పోయింది.
నాలుగో రోజు మొత్తం క్లియర్ అయిపోయిందా?
క్లియర్ అయిపోయింది.
ఓకే. ఎన్ని తెచ్చుకున్నావు? అంటే ఎకరానికి ఒకటి ఎట్లా కొట్టినావు ఇది?
ఎకరానికి ఒకటి.
ఎకరానికి ఒకటి తెచ్చుకున్నావు. ఎకరానికి 3 తెచ్చుకొని 3.5 ఎకరాలకు కొట్టేసినావు.
3 తీసుకు 3.5.
షేన్ బూస్ట్ కూడా ఎదుగుదల కోసం, ఇది ఎదుగుదల కోసం ఇది కూడా కొట్టినావా?
ఇది పెరగడానికి బాగా పనిచేసింది.
Okay okay. Side branches బాగా వచ్చినాయా?
ఇది కనీసం అంటే ఈ లెవెల్లో ఉన్నది.
కింద ఉన్నదా? చాలా కింద ఉన్నదా? ఓకే.
స్ప్రే చేసేటప్పుడు
ఓకే. ఇప్పుడు ఇది బాగా మంచిగా వచ్చిందా?
ఇది
ఇప్పుడు 40 రోజులకు కొట్టావు కదా ఇది. 40 రోజులకు కొట్టక ముందు తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక, త్రిప్స్, మైట్స్ అన్నీ ఉన్నాయి అన్నావు.
కొట్టాను, అన్నీ ఉన్నాయి.
కొట్టిన తర్వాత ఎన్ని రోజులు గమనించినావు నువ్వు పోయిందని?
4వ రోజుకే చూసిన పోయింది పోయింది బాగా వచ్చింది.
నాలుగో రోజు చూసినావా? కంపల్సరీ పోయింది మొత్తం టోటల్గా అన్ని పోయింది. ఎదుగుదల కూడా మంచిగా వచ్చిందా? ఓకే
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
okay okay okay. Agrishine company వాళ్ళు అద్వైత ఒక వచ్చేసి ఒక 250 ml ఒక ఎకరానికి కొట్టినావు.
అద్వైత
ఒక ఎకరానికి కొట్టడం వల్ల మొత్తం పోయినాయి.
పోయినాయి.
ఓకే. ఇప్పుడు ఇంతవరకు ఇంకా కొట్టలేము మందు.
ఇంకేం కొట్టలే,
అంటే మొత్తం టోటల్గా 60 రోజుల పంటకు ఒక్కసారి కొట్టినావు.
ఒకసారి కొట్టి
మీరు ఇప్పుడు అంటే ఇప్పుడు దేనికి ఇన్ని 60 రోజులలో ఒకటేసారి ఎందుకు మందు కొట్టినారు?
వర్షం లేక లేవు.
మీకు వర్షాలు లేవు. వర్షాలు లేవడం వల్ల అప్పుడు ఒక్కసారి పడ్డది.
అంతే అంతే.
ఒక్కసారి కొట్టడం వల్ల ఒక్కసారి దీన్ని కొట్టినావు. అంటే మామూలుగా ఇప్పుడు 60 రోజుల కంటే కనీసం ఒక 3 సార్లు స్ప్రే చేయాల్సి వస్తుంది. 3 స్ప్రేలు చేసినా మేము మొత్తం ఇప్పుడు గిద్దలూరు ఏరియాలో ప్రకాశం జిల్లా తిరుగుతున్నాము. మొత్తం మొక్క డొప్ప డొప్ప అయిపోయింది, ఆకు మొత్తము అయిపోయి చాలా అటాక్ ఉంది. ప్లస్ ఎంత మందు కొట్టినా రికవర్ అవుతలేదు. అయినా నువ్వు ఒక్కటేసారి మందు కొట్టినావు అద్వైత, ఇది కాపాడింది అంటారా మీ తోటని?
ఒకసారి కాపాడిందండి, కాపాడింది కదా, ఇలా ఉంది.
కంపల్సరీగా అవునవునవునవును. ఇంత ముందుకు అంటే బాగా చూస్తున్నాం, తోటలు అంతా ముడతపడిపోయింది. రావడం చాలా బాగా మంచిగా వచ్చింది, రిజల్ట్ బాగుంది, నీకు ఎదుగుదల కూడా బాగా వచ్చింది అన్నట్టు. ఇదే అండి మొత్తము రైతు వచ్చేసి వెంకటరమణ 3.5 ఎకరాలకు అద్వైత agrishine కంపెనీ వారి అద్వైత నూనె మందు అండి. ఇది నూనె మందులు కొట్టడం వల్ల రైతు 20-40 రోజులు కొట్టడం వల్ల మంచి తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక, త్రిప్స్, మైట్స్ అన్ని పోయి ఎదుగుదల బాగా వచ్చింది. దాంతోపాటు చైన్ బూస్ట్ అని న్యూట్రియంట్కి సంబంధించిన మందు agrishine కంపెనీ, ఇది కూడా agrishine కంపెనీ అండి. ఈ రెండు కొట్టడం వల్ల రైతు మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పినండి. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు ఏమైందంటే వానలు లేక మందు కొట్టట్లేదు రైతులు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఏరియాలో కొట్టకపోవడం వల్ల ఆల్రెడీ తామర పురుగు, నల్లి వచ్చి బాగా ఆకు కింద పడి అటాక్ అయిపోయి మొత్తము గిడసబారిపోతుంది మొక్క, హైట్ ఉన్న మొక్క కూడా కింద పడిపోతుంది. అయినా కూడా రైతు ఒకసారి అద్వైత వాన లేకున్నా కూడా అద్వైత బాగా పనిచేసిందని రైతు చెప్పడం జరుగుతుందని. దాంతోపాటు షేన్ బూస్ట్ కూడా కొట్టిండండి. దానివల్ల సైడ్ బ్రాంచెస్ ఫ్లవరింగ్ బాగా వచ్చిందండి.
సైడ్ బ్రాంచెస్ వస్తాయి.
కాయ కూడా చాలా బాగా పట్టింది మొక్కకి, ఎదుగుదల కూడా బాగా వచ్చిందండి ఇంత వాన లేకున్నా కూడా. ఇప్పుడు రెండో డోసు మనకు నందక కానీ విఖ్యాత కానీ కొట్టడం జరుగుతుందండి రైతు.